కాకినాడలో కీర్తి మెడికల్ స్టోర్ ప్రజలకు అందుబాటులోకి రావటం జరిగిందని Kakinada J N T U K V C K V V S G Muralikrishna, N D Tirumalareddy, doctor Kiran, doctor Aditya Satyaprasan, doctor Mukku Kavitha పేర్కొన్నారు.
To Keerthi Medicals.
Thank you sir.
ఇది ఈ ఈ చుట్టుపక్కల ప్రాంతాలన్నింటిలోకి అత్యంత పెద్దది, గొప్పదే కాదు, అన్నిటికన్నా మంచిది కూడా అనే పేరు దీనికి రావాలి. రాముడు వశిష్ఠుడిని అడిగాడు, "What is the greatest wealth?" అన్ని సంపదలలోకి శ్రేష్టమైన సంపద ఏది అని అడిగాడు. దానికి వశిష్ఠుడు చెప్పిన సమాధానం రామాయణంలో, అది ల్యాండ్ కాదు, బంగారం కాదు, ధనం కాదు, అది యశస్సు. యశస్సు అంటే మంచి పేరు, కీర్తి అని అర్థం. సో యశోధనం మహాధనం, యశోధనం మహాధనం, కీర్తిధనం మహాధనం అని వశిష్ఠుడు చెప్పాడు. కాబట్టి సూర్యుని కన్నా ప్రకాశవంతమైనది ఈ మంచితనం. కాబట్టి ఆ మంచి పేరు, ఆ మంచి కీర్తి, ఈ షాప్కి ఎలాగా దాని పేరుంది, దీనికి సార్థక నామధేయస్య, ఆ మంచి పేరు దీనికి కలకాలం ఉండాలి అని ఆశిస్తూ, ఈ చుట్టుపక్కల ప్రాంతాల్లో మంచి గొప్ప ఎలాగా ఇదే, పెద్దది ఇదే, మంచి మెడికల్స్ ఏది అనగానే అందరికీ కూడా కీర్తి మెడికల్స్ అనేది మనసులో వచ్చే విధంగా ఇది వ్యవహారం ఉంటుంది అని ఆశిస్తూ మరొకసారి అందరికీ హార్టీ కంగ్రాట్స్.
ఇరవై మూడవ షాపు కాకినాడలో ఇవాళ స్టార్ట్ అయింది. కీర్తి మెడికల్స్లో ఉన్న గొప్పతనం ఏంటంటే, మామూలుగా బయట ఎక్కడైనా షాప్కి వెళ్తే ఉరామరగా అక్కడ ఒక పదివేలు పదిహేను ఐటమ్స్ ఉంటాయి. కీర్తిలో ముప్పై వేల ఐటమ్స్ ఉన్నాయి. మీరు ఒక మెడిసిన్ అడిగితే ఆ మెడిసిన్ కీర్తిలో మాత్రమే దొరుకుతుంది. సో ఈ చుట్టుపక్కల ఎవరికి ఎటువంటి మెడిసిన్ అవసరమైనా ఇరవై నాలుగు ఇంటూ ఏడు అంటే రాత్రి పగళ్ళు కీర్తి ఓపెన్ చేసి ఉంటుంది. బై ఎనీ ఛాన్స్ ఇక్కడ దొరకకపోయినా ఇండియాలో ఎక్కడ దొరికినా కానీ ఇరవై నాలుగు గంటల్లో ఆ మెడిసిన్ మీకు ఇవ్వబడుతుంది. సో ఇది కీర్తికి ఉన్న ఒక స్పెషాలిటీ. రెండు, కీర్తిలో మీకు మెడిసిన్స్ కమ్యూనిటీ బాగుండాలి, పేషెంట్స్ అందరూ, కస్టమర్స్ అందరూ, పేషెంట్ అందరూ బాగుండాలి అన్న ఉద్దేశంతో అత్యధికమైన డిస్కౌంట్ కీర్తిలో మాత్రమే ఇవ్వబడుతుంది. ఒకవేళ మా దగ్గర మెడిసిన్ లేకపోయినా కానీ, మేము బయట నుంచి తెచ్చినా కానీ, మాకు వచ్చిన రేటు కన్నా తక్కువ రేటుకి మేము ఏమైతే చెప్పామో ఆ రేటుకి ఆ మెడిసిన్స్ ఇవ్వబడుతుంది. సో కీర్తి రెండు స్పెషాలిటీస్ మీరు చూశారు. ఇంత పెద్ద మెడికల్ షాపు సార్ చెప్పినట్టుగా ఈ గో గోదావరి డిస్ట్రిక్ట్స్లో ఎక్కడ కూడా లేదు. ఇది almost five thousand square feet షాపులో అన్ని items, not only general items, baby care, surgical items కూడా ఇక్కడ అందుబాటులో ఉంటాయి. సో అందరూ దీన్ని యూటిలైజ్ చేసుకుని వాళ్ళ వాళ్ళ అవసరాల ప్రకారం దీన్ని వాడాలని అందరూ కోరుకుంటున్నాను. ధన్యవాదాలు.
నా పేరు తిరుపతి రెడ్డి అండి. ఈ కీర్తి మెడికల్ స్టోర్ ప్రైవేట్ లిమిటెడ్ and కొన్ని ఫార్మ్స్ ఉన్నాయి మాకు. వీటన్నిటికీ మేనేజింగ్ డైరెక్టర్ నేను. సో మేము గత ముప్పై నాలుగు సంవత్సరాలుగా ప్రజలకి మంచి క్వాలిటీ మందులు ఎక్కడా లేనంత మంచి డిస్కౌంట్తో, ఎలాంటి సబ్స్టిట్యూట్ లేకుండా, ప్రిస్క్రిప్షన్లో ఏది రాస్తే మెడిసిన్ అదే ఇచ్చే ఒక ఆనవాయితీని కంటిన్యూ చేస్తున్నాము. మీకు అందరికీ తెలిసే ఉంటుంది, ఒక మెడికల్ షాప్ దగ్గరికి వెళ్తే రెండు మందులు ఉన్నాయి, రెండు మందులు లేవంటారు. సో ఈ కీర్తిలో అలా ఉండదు. ఇటు మన కర్ణాటక కానీ, తమిళనాడు కానీ, ఆంధ్ర కానీ, తెలంగాణ కానీ తెలంగాణ కానీ ఈ నాలుగు రాష్ట్రాల్లో ఏ కార్పొరేట్ హాస్పిటల్ అయినా, ఏ ప్రైవేట్ హాస్పిటల్ అయినా, ఏ చిన్న హాస్పిటల్ అయినా, ఏ డాక్టర్ గారు ఏదైతే మందులు రాస్తారో అదే మందుల్ని పేషెంట్కి అందించడమే మా ముఖ్య ఉద్దేశం. క్వాలిటీ మెడిసిన్స్ మంచి డిస్కౌంట్తో ప్రజలకు అందిస్తూ ముప్పై నాలుగు సంవత్సరాలుగా మంచి పేరు ప్రతిష్టలతో కొనసాగుతున్నాము. ఈ కాకినాడ తూర్పుగోదావరి జిల్లా ప్రజల సేవ చేయడం కోసం ఇక్కడికి వచ్చాము. ఈ తూర్పుగోదావరి జిల్లా ప్రజలందరూ కూడా మమ్మల్ని ఆశీర్వదిస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము.